బాగా పేరు వచ్చిన తర్వాత మాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు న్యాయం జరుగుతుందని పూర్తి 100% మాకు విశ్వాసం ఉంది.
ఇక్కడ
ప్లాట్ఫారం సార్, ప్లాట్ఫారం.
ఎంతమంది పనిచేస్తారు?
భార్య, పిల్లలు, భార్య.
ఎంతమంది మీ ఇంట్లో?
ఇంతకుముందు గిట్టుబాటు ధరలు అయితే జరగలేదు. కానీ ఈ ప్రాబ్లమ్స్ వచ్చడం వల్ల మాకు ఇబ్బందులు, చేనేత వృత్తానికి నిర్వీర్యం అయిపోతుంది. కానీ మీరు వచ్చిన తర్వాత న్యాయం జరుగుతుంది అనేటువంటిది. కానీ ఏ విధంగా అంటే మాకు యార్న్ సబ్సిడీ కావాలి సార్. ఈ జిఎస్టీ అనేది రద్దు చేసేస్తే మాకు బాగుంటుంది. కానీ ఉచిత విద్య, ఆరోగ్యం,
మరి పద్నాలుగు మైక్ ఉంది
200 యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇస్తే మాకు ఎంతో ఉపయోగం ఉంటుంది సార్. అదే.
ఇక్కడ కరెంట్ ఇప్పుడు మీ ఇంటి పైన నా వల్ల కాదు, ఇక్కడ ఎవరు రావాలి. సోలార్ పెడతాము, కరెంట్ ఇస్తాం మీకు. దాని నుంచి అవసరమైతే మీకు రాత్రిలో కావాలంటే మీకు మిగిలినప్పుడు బయట పంపిస్తాం. మీకు అవసరం వాటర్.
ఆడియో చెక్ ఓకేనా? పెట్టాలి సార్, అది రావట్లేదు సార్.
పనులు చేస్తారు కదా?
అందరూ చేస్తారు సార్. అమ్మా నాన్న అందరూ మగ్గం నేస్తారు.
ముడి సరుకులకు అన్నిటి పోని ఏమాత్రం మిగులుతా ఉంది?
నెలకు ఒక 50,000 మిగులుతుంది సార్. అందరూ చేయగలరు.
ఎంతమంది?
నలుగురు సార్.
ఒక్కొక్కరు 15,000 వస్తుంది. ఇప్పుడు నువ్వు ఈ డిజైన్స్ అన్ని చేస్తున్నారు.
ఇవన్నీ మన మగ్గాల మీద వేస్తాం సార్. ప్లెయిన్ ఉంటే, ఆల్ ఓవర్ ఉంటే కొంచెం ఏజ్ ఉన్న అయితే ఇట్లా చిన్న చిన్న బార్డర్స్ నేస్తారు సార్. కొంచెం తక్కువ ఏజ్ అయితే ఇట్లా ఫుల్ ఆల్ ఓవర్ వచ్చి నేస్తారు. ఇది కొంచెం మిషన్తో గట్టిగా తొక్కి నేయాలి.
బాగా చేస్తున్నావు. Good.
Okay sir, thank you.
సార్, ఇది బెంగాల్.
ఎంతమంది పని చేస్తారు మీ ఇంట్లో?
ఇంట్లో వచ్చేటప్పటికి ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు పని చేస్తాం సార్. అంటే ప్రతి ఒక్కరికి పని ఉంటుందండి వీవర్స్లో.
ఇప్పుడు ఎంత
నెలకు వచ్చేటప్పటికి నలుగురు కష్టపడితే ఒక 20,000 వరకు వస్తుందండి, 15,000.
20,000 వస్తుంది.
అంటే మొత్తం అందరూ కష్టపడితేనే సార్, సింగిల్గా ఒకరు ఇద్దరు
కాదు, మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది, ఏ డిజైన్స్ ఎక్కువ వస్తుంది, ఒక ఆలోచన ఉందా నీకు?
అలా అంటే ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్కి ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్. ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్ట్ ఇవే ఎక్కువ అవుతున్నాయండి, బయట మార్కెటింగ్ కూడా ఇవే బాగున్నాయి సార్.
సార్, ఈ జామ్దని టెక్నిక్ అనేది సార్ చూపిస్తాను సార్.
వీటి ప్రత్యేకత ఏంటంటేనండి, రెండు వైపులా డిజైన్ ఒకలాగా వస్తుంది సార్, పైన కింద కూడా.
ఆ దారాలు కనిపించవు sir.
ఏది పైన ఏది కింద అని కూడా తెలియదండి.
That's called Jamdani sir. So that is really in demand sir.
Very nice.
Uppada anywhere is in demand sir. Selling very well. This technique we learn from Bengal sir, but we have actually this thing.
పడపట్టు sir.
అది జామ్దని కాదా?
ఇది జామధని అమ్మ.
జామ్దని లేనిది ఒకటి చూపించండి సార్, తేడా కనిపిస్తుంది.
ఇది జామ్దాని కదా?
ఆ జామ్దాని.
ఇది ఏంటంటే సార్, ఇది సేమ్ పట్టు కానీ సార్, అంటే జామధని డిజైన్ రాదు.
సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్. ఇది 4,000 అయితే అది 20,000 సార్.
ఇది వచ్చేటప్పటికి 4,500 వరకు అలా పడుతుంది.
ఇది 4,000, ఇది
ఆ కిందది
ఇదైతే 10,500 సార్.
వీళ్ళు 10,000 సార్. మనకు షాపులు అక్కడికి వెళ్ళిపోతే 40,000 అట్లా ఉంటుంది సార్.
ఇదైతే 20,000 సార్. అంటే ఈ సారీ ఒక నేయడానికి 1 మంత్ పడుతుంది సార్.
1 మంత్ పడుతుంది.
1 మంత్ పడుతుంది.
ఇది 20,000. ఇది
20,000.
సార్, ఇది 1 lakh అమ్ముతారు సార్ బయట షాప్స్ లో, బొటిక్స్ లో వాటిల్లో. That's why we want boutiques to start taking these peoples and try to. ఇదిగోమా.
ఈరోజు చేనేత దినోత్సవం సందర్భంగా మన డైనమిక్ చంద్రబాబు నాయుడు గారు మన చేనేత దినోత్సవం చేసుకోవడం చాలా గొప్ప విషయం. మాది మంగళగిరి అండి, సోనలక్ష్మి వీవర్స్ కోఆపరేటివ్ సొసైటీ. మా అమ్మాయి ఉక్రెయిన్లో యుద్ధంలో ఇరుక్కుపోతే సారు గవర్నమెంట్లో లేకపోయినా బంకర్లో ఉన్న పిల్లలతో మాట్లాడి దాదాపు 800 మంది పిల్లల్ని రక్షించిన మహానుభావుడు ఆయన, దేవుడు. చాలా గొప్ప విషయం. సారు కనుక తలుచుకోకపోతే విమానాల్లో వచ్చేవాళ్ళు కాదు, చచ్చిపోయి ఉండేవాళ్ళు మా పిల్లలు. నేను వాస్తవంగా వైసీపీలో ఉన్నానండి. మా అమ్మాయిని రక్షించిన తర్వాత నేను టీడీపీ పార్టీకి పనిచేశాను, చాలా పక్కాగా పనిచేశాను. ఎందుకంటే పదవిలో లేకపోయినా పిల్లల్ని రక్షించిన మహాన్ దేవుడు ఆయన. తర్వాత మాది సొసైటీ అండి మంగళగిరి, న్యాచురల్గా హ్యాండ్లూమ్ ఉంది. 5 ఇయర్స్ నుంచి మా ఏడీ గారిని 2 మొగ్గాలు అడుగుతున్నానండి. 2 మొగ్గాలు, 2 మొగ్గాలు ఇమ్మంటే ఇవ్వలేదండి మాకు. షెడ్లు వేశారు అక్కడ, ఎవరికి ఇచ్చారో తెలియదు, ఆ లిస్టులో ఏం పేర్లు ఉన్నాయో తెలియదు. దయచేసి నాకు 2 మొగ్గాలు ఇప్పించండి చాలు. ఈ చేనేత దినోత్సవం సందర్భంగా మా గురించి మీరు ఇంత శ్రద్ధ తీసుకొని మీరు ముఖ్యమంత్రి అయినందుకు మా మేడం గారు ఉన్నారు, ఎమ్మెల్యే మేడం గారు, ఎమ్మెల్సీ మేడం గారు డే అండ్ నైట్ వచ్చారు మా ఇళ్ళకి, డే అండ్ నైట్. ఆమె ఎంత పనిచేసిందో మాకు తెలుసు.
మీరు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మాకు కావాల్సిన స్కీములన్నీ అందరూ అన్ని చెబుతుంటారండి. మీరున్నప్పుడు హెల్త్ స్కీమ్ ఉండేది, ఐసిఐసిఐ లోంబార్డ్, ఒక రూపాయి కూడా మా వాళ్ళు కొనుక్కునేవాళ్ళు కాదు. ఆ కార్డు తీసుకెళ్తే ఫ్రీ మెడిసిన్ ఇచ్చేవాళ్ళు. Insurance, LIC, life insurance corporation 360 రూపాయలండి, మా వాళ్ళు కట్టేది 80 రూపాయలే. చచ్చిపోతే 60,000 ఇస్తారు, యాక్సిడెంట్ అయితే 1.5 లక్షలు ఇస్తారు, యాక్సిడెంట్ అయ్యి వికలాంగులు అయితే 1.5 లక్షలు ఇస్తారు. ఆ స్కీములన్నీ ఏమైపోయాయో తెలియదు. 24 స్కీములు తీసేశారు, 24,000 ఒకటే పెట్టారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, మీకు గమనించదగ్గ ఇది పెద్ద విషయం అండి. సొసైటీకి 5 సెంట్లు భూమి ఇస్తే సొంత మగ్గాలు పెట్టుకుంటారండి, గవర్నమెంట్తో కూడా పని లేదు. ఆర్థికంగా అందరూ మంగళగిరిలో కొంచెం ఎదుగుండాలి. ఎందుకంటే మంగళగిరిలో వేవర్స్ మగ్గం నేసేవాళ్ళు ఎదగలేదు, కానీ మాస్టర్ వేవర్స్ ఎదుగున్నారు. సొసైటీకి మీరు 5 సెంట్లు స్థలం ఇస్తే మాత్రం అందరు సొంత మగ్గాలు పెట్టుకొని సొంతంగా ఇది చేసుకోగలుగుతారు సార్. ఇది ఒకటి చేసి పెట్టండి సార్. Thank you sir.
నేను ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చింది చేనేత కార్మికులకు పూర్తిగా అండగా ఈ ప్రభుత్వం ఉంటుందని చాలా స్పష్టంగా తెలియజేయడానికే ఈ కార్యక్రమానికి వచ్చాను. ఒక్కసారి మనందరం కూడా ఈ సందర్భంగా చేనేత కార్మికులకు కానీ, అదే మాదిరిగా చేనేత పరిశ్రమను ప్రోత్సహించే ప్రతి ఒక్కరికి చేనేత దినోత్సవం సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. దీనికి ఒక చరిత్ర కూడా ఉంది. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో విదేశీ వస్త్రాల బహిష్కరణ, స్వదేశీ వస్త్రాల్ని ప్రోత్సహించడం ఆ రోజు ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకుపోయారు. అది కూడా ఈ రోజునే జరిగింది. ఆగస్టు 7వ తారీఖున మొట్టమొదటిసారిగా జరిగి అది వాడవాడలా వెళ్ళి అది కడకు క్విట్ ఇండియా మూమెంట్ కింద ఏదైతే బ్రిటిష్ వారిని మళ్ళీ పంపించే వరకు ఉద్యమం జరిగిందంటే ఆ స్ఫూర్తిలో ఇది ఒక భాగం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి మన దేశంలో కూడా 2015 నుంచి ఈ యొక్క చేనేత అంతర్జాతీయ దినోత్సవాన్ని జరపాలని చెప్పి అనుకోవడం, కేంద్రంలో మోడీ గారు చేయడం, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2015 నుంచి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అది చాలా సంతోషం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకే మాట చెప్తున్నా, ఈరోజు నేను వచ్చింది మీ అందరికీ భరోసా ఇవ్వడానికి వచ్చా. అందరితో సమానంగా చేనేత కార్మికుల్ని పైకి తీసుకొచ్చే వరకు ఈ ప్రభుత్వం నేను అండగా ఉంటామని మరొక్కసారి స్పష్టంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా.
నేను చాలా ఎన్నికల్లో చూశాను. ఏ ఎన్నికలు వచ్చినా కొంతమంది అటు ఇటు వెళ్ళారు, కానీ చేనేత కార్మికులు మాత్రం మూకుమ్మడిగా బలపరిచింది తెలుగుదేశం పార్టీనే బలపరిచారు అన్ని ఎన్నికల్లో. అది ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ కావచ్చు, ఎప్పుడు కూడా ఎక్కడ చేనేత కార్మికులు ఉంటారో అక్కడ ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వస్తుంది, ఆదరణ చూపించారు. అది ఎప్పటికీ గుర్తుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చేనేత రంగం ప్రభుత్వ నిర్లక్ష్యాలతో తీవ్రమైన సంక్షోభంలోకి వెళ్ళింది. అందుకే ఈరోజు చూస్తే గడిచిన ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు చేసి మిమ్మల్ని అందరినీ ఆదుకున్నాం. కానీ ఇటీవల ప్రభుత్వాన్ని మనం చూస్తే నేతన్న హస్తం పేరు చెప్పి మీకు అందే అన్ని రంగాల పథకాలను అన్ని రద్దు చేసే పరిస్థితికి వచ్చారు. అంటే ఏదో ఒక 24,000 రూపాయలు మీకు ఇస్తే దాంతోనే మీ జీవితాలు బాగుపడిపోతాయని, పెన్షన్ 3,000 ఇస్తున్నాం, ఇప్పుడు 4,000 ఇస్తున్నాం, కానీ నెలకు 2,000 ఇస్తే మీ జీవితాలు మారిపోతాయనుకోవడం ఏ విధంగా సబబో మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని పథకాలను రద్దు చేశారు. అదే మాదిరిగా సొంత మగ్గం ఉంటేనే చేనేత హస్తమన్నారు, నేస్తమన్నారు. ఆప్కో ద్వారా కొనుగోళ్లు ఆపేసే పరిస్థితికి వచ్చారు. అదే మరి నూలు రంగుపై సబ్సిడీ కూడా ఎత్తేశారు. పావలా వడ్డీ రుణాలు తీసేశారు. ఒక మాటలో చెప్పాలంటే అన్ని రుణాలు రద్దు చేసి మీ పొట్టగొట్టే పరిస్థితికి వచ్చారు. ఈరోజు గడిచిన ప్రభుత్వాన్ని మీరు చూస్తే కార్మికులకి, చేనేత రంగానికి 226 కోట్ల రూపాయలు అప్పు పెట్టే పరిస్థితికి వచ్చారు, బకాయిలు పెట్టే పరిస్థితికి వచ్చారు. కానీ ఒక్క మాట మీకు అందరికి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది, చరిత్ర కూడా. తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ఎప్పుడూ చేనేత కార్మికులకు పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొక్కసారి స్పష్టం చేస్తున్నా. 2007లో 3,072 కోట్లు చేనేత రంగం రుణమాఫీలు చేయాలని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మోసం చేస్తే గట్టిగా పోరాడాం. ఇప్పటికి కూడా నాకు గుర్తుంది. 2000 మేము పోరాడిన పోరాట ఫలితంగా 2011 ఆనాటి ముఖ్యమంత్రి రోసయ్య గారు చీరాల్లో మేము వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే 109 కోట్ల రూపాయలు మాఫీ చేయించాం. అది చాలదని 110 కోట్లు చేయకపోతే 2014లో అధికారంలోకి వస్తానే 110 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి చేనేత కార్మికులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఈరోజు మీరు ఒకసారి చూస్తే ప్రతి ఏటా 2014 నుంచి 250 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాం. 90,795 మంది కుటుంబాలకి 100 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చాం. ఆ రోజు మీరందరూ అడిగారు, చేనేత పరిశ్రమలో చాలా సమస్యలున్నాయి, చిన్న వయసులో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, మగ్గం పైన కూర్చుంటున్నాం, కడుపు లేకు నూలంతా వెళుతుంది, దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయంటే 50 రూపాయలకే పింఛన్ ఇచ్చిన ఘనత, పెన్షన్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తున్నా.